ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్. గురుధ్యానం ప్రవక్ష్యామి. విద్యా ఉద్యోగ విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్ అభిమానులకు, పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్బంధువులకి, అంటే పన్నెండేళ్ళకు ఒకసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న విన్నపం ఏమిటయ్యానగా, వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహినిగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు, పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను, ద్వాదశ రాశులపైనను, ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను, పక్షులపైనను, ప్రకృతిపైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం. పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి, పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారబ్ధంలో ఇలా ఉన్నాయి. పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు భగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి, కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం. వృషభ రాశి వారికి దేవగురు బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఉపయోగాలు, ఎలాంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి రాజయోగాలు ఎలా కలుగుతున్నాయో, ఎలాంటి దానాల కార్యక్రమాలు ఆచరింపచేయాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదం కలిపితే వృషభ రాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. రాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం వలన అనవసరమైన ప్రయాణాలు, దూరావాయు జల ప్రయాణాల్లో ఇబ్బందులు, అనవసరమైనటువంటి మాటల వాగ్వివాదము, చిన్న చిన్న విషయాలకు కోపం వచ్చే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన ఉండగలిగినట్లయితే అనవసరమైన ఖర్చులు, ప్రయాణాలు, గొడవలకు దూరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగా పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయడం వలన వృషభ రాశి వారికి విపరీతమైన రాజయోగం, ధనపరమైనటువంటి యోగం, మీ వాక్కు శాసనం, కుటుంబంతో సఖ్యత, అన్నదమ్ములతో, అక్కాచల అక్కాచెల్లెలతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలలో అద్భుతమైన రాజయోగము వృషభ రాశి వారి సొంతం. మీరు ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఆ పుష్కర స్నానం చేసి అన్నదానం చేయడం, అక్కడ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే నెయ్యిని దానం చేయడం, అలాగనే స్వామివారి యొక్క సేవ, ప్రవహించే నీటిలో ఒక కొబ్బరికాయను వేయడం వలన మిథున రాశి వారికి విపరీతమైన ధనకనక వస్తు వాహనాలలో తిరుగు ఉండదు అని చెప్పి కూడా గమనించాలి. అలాగా తృతీయంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో మౌనంగా ఉండడం, వినడం, చిరునవ్వుతో స్వీకరించగలిగినట్లయితే మీరు మరో మెట్టు ఎక్కేటువంటి పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల పుత్ర పుత్రికా సంతాన యోగం, ఏకాదశంలో త్రిగ్రహ సంచార స్థితి, వీరికి పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. కనుక విద్య, ఉద్యోగ, విదేశీయాన, రాజయోగ, రాజసన్మాన మహోత్సవ కార్యక్రమాల్లో సత్ప్రవర్తన చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. వ్యయంలో బుధ భగవాను ఉండడం వల్ల నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నతమైన విద్య, ఉద్యోగము, వ్యాపారాలు, నూతనమైన పెట్టుబడులు వీరికి యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి. అలాగే హోటల్ వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, నీటి వ్యాపారస్తులు, అలాగనే ఆహార ఉత్పత్తులు ఏ ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నారో వారందరికీ చాలా మంచి కాలం ఉందని చెప్పి మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు విశేషంగా ఇరవయో తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి, అలాగనే ఇరవై ఏడవ తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, కాళభైరవ స్వామి అష్టకాన్ని వినడం, సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం, అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కింది నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులను విజయం సాధించేటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. అదే కాకుండా మనకు పదహైదవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు మనకు సరస్వతి నది పుష్కరాల సందర్భంగా వీలైనంత వరకు వెళ్దాం, స్నానం చేద్దాం. గతించినటువంటి పెద్దవారికి అక్కడ హిరణ్య శ్రాద్ధము, సువర్ణ శ్రాద్ధము, అలాగా అనేక కార్యక్రమాలు, దశదానాలు చేయడం వలన వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబాలకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి. అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా మనము ఆదివారము మాస శివరాత్రి ఆదివారం సందర్భంగా అక్కడ కాళేశ్వరం దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. వెళ్ళలేనటువంటి వారందరూ కూడా మీ పేర్లు, గోత్రనామములు, గతించిన వారి పేర్లను వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే మీకు వీడియో కాల్ చేయించి చూపించి దండం పెట్టించి మీకు ఆ పుష్కర జలాన్ని ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది. అలాగా పుష్కర స్నానం చేయడం వలన దేవతల యొక్క ఆశీస్సులు, గతించిన వారికి ఆ శ్రాద్ధ కర్మలు అంటే పిండ ప్రదాన కార్యక్రమాలు చేయించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగనే స్మరణ, ధ్యానము, స్నానము వలన మనస్సు ప్రశాంతత కలిగి దేవగురు యొక్క ఆశీస్సుల వలన అఖండమైన విద్య, ఉద్యోగ, విదేశీయాన, రాజసన్మాన, రాజకీయ, పుత్ర పుత్రిక సంతాన దోషాలు, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చేటువంటి స్థిరచరాస్తులలో ఉండబడిన ఆటంకాలను కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి. కనుక మనం అందరము కూడా పుష్కర స్నానాన్ని చేద్దాం, ఆచరిద్దాం. సనా సనాతన ధర్మంలో ఉండబడినటువంటి ఆధ్యాత్మిక శక్తిని సంపాదిద్దాం, అఖండ ఆయురారోగ్య శక్తిని పొందాలని కోరుకుందాం. అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. అందుకే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్తారు. అలాగే ఈ యొక్క కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం, కుదరలేదు సాయంత్రం పూట ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఈ ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన, వినడం వలన మన మనస్సు ప్రశాంతత ఉండడం, గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి వెళ్ళిపోవడం, ఇంట్లో వాస్తుదోషం తొలగిపోవడం, మానవుని శరీరంలో చక్రాలు వికసింపచేయడం, మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు అన్నింటినీ కూడా కాళభైరవ స్వామి ముందుండి నెరవేర్చడం జరుగుతుంది. అలాగా కాళభైరవ స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించి ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం, మీ పేరు రాసి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం కూడా జరుగుతుంది. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో రాబోయేటువంటి అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం, అద్భుతమైన యోగాలను మన సొంతం చేసుకుందాం, మన గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు అందరం ఎదగాలని కోరుకుందాం. కనుక జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగా వివాహం కాని వారికి ఎందుకు వివాహం అవ్వడం లేదు, జాతకాలు ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి అబ్బాయి ఎలాంటి అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు, ఏ ఎలాంటి అమ్మాయి ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చో తెలియచేయడం జరుగుతుంది. వివాహం అయినటువంటి దంపతులు తరచుగా చిన్న చిన్న విషయాలకు గొడవ పడడం, విడిపోయేంత వరకు తీసుకొస్తూ ఉంటారు. అలా కాకుండా చిన్న చిన్న మార్పుల సలహాలు సూచనల ద్వారా మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. అందరికీ వైశాఖ మాసంలో ఉండబడినటువంటి బహుళాష్టమి, అమావాస్య, సరస్వతి నది పుష్కర భగవంతుడి యొక్క ఆశీర్వాదం కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం సంపూర్ణ కాళభైరవ దేవత, రుద్రదేవత, బృహస్పతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్న వారందరికీ కూడా చూసి ఈ యొక్క ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.